వందనాలండి. ఈరోజు August ఇరవై ఏడు దానియేలు యొక్క ముగ్గురు స్నేహితుల గురించి చూద్దాం. దానియేలు మూడు పదహారు నుంచి పద్దెనిమిది వరకు చదువుతున్నాను. షద్రకు మెషకును అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతల్ని మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. ఈ ముగ్గురు స్నేహితులు మరణం తమ ఎదుట ఉన్నా కూడా తమ భక్తి మార్గంలో రాజీ పడకుండా విశ్వాసంతో స్థిరంగా ఉన్నారు. ఈ సంఘటన జరిగే సమయానికి షడ్రక్ మెషక్ అబేద్నెగో బబులోన్లో ఇరవై ఏళ్లుగా ఉంటున్నారు. ఈ కాలంలో తమ దేవుని పట్ల వారికి ఉన్న విశ్వాస్యతను వారు రుజువుపరుచుకున్నారు. అదే సమయంలో వారికి రాజు పట్ల ఉన్న గౌరవం కూడా ప్రత్యక్షపరచబడింది. రాజైన నెబుకద్నెజరు తృప్తి పొందే విధంగా వారు తమ బాధ్యతలను నిర్వర్తించినట్టుగా కనపడుతుంది. ఎన్ని సంవత్సరాలైనా వారు ఏ తప్పు చేసినట్లు కనపడదు. రాజు యొక్క ఆధిపత్యానికి తల ఒగ్గి ఆయనను శ్రద్ధతో సేవించారు. ఆయన రాజు ఒక విగ్రహాన్ని తయారు చేయించి దానికి మాత్రమే మొక్కాలని ఆజ్ఞాపించినప్పుడు మాత్రము వారు విధేయత చూపించలేకపోయారు. సంవత్సరాలు గడిచినా వారు తమ ఆత్మీయ నిర్ణయాల నుండి వైదొలగలేదు. అన్యుల నడుమ తమ దేవుని పట్ల విశ్వాసం చూపించాలనే నిర్ణయము వాళ్ళు ఏమాత్రము తొలగలేదు. వారి విశ్వాసానికి పరీక్షల్లో పరాకాష్ట వచ్చింది. ఏడంతలుగా వేడి గావించబడిన అగ్నిగుండంలో త్రోసివేయబడుట. ఈ పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు ఒకవైపు నిశ్చయత, ఇంకొక వైపు అనిశ్చయత. దేవుడు తప్పించగలడు అనే దాంట్లో ఏ సందేహము లేదు. కానీ అగ్నిగుండం నుండి బయటికి వస్తామో లేదో తెలియదు. ఆ నిశ్చయత లేదు. కేవలం విశ్వాసం మాత్రమే ఉంచారు. వారు అవిధేయత చూపించాలనుకున్న నిర్ణయము చాలా ఖచ్చితంగా తీసుకున్నారు. వారు రాజు ఏర్పాటు చేసిన విగ్రహానికి సేవ చేయము, ఆరాధించము అనే నిర్ణయం ఖచ్చితంగా తీసుకున్నారు కాబట్టి చెప్పారు ధైర్యంగా. తన ప్రజలతో దేవుడు నడుచుకున్న తీరు చాలా సమయాల్లో వారిని భద్రపరచుటకే గాని శ్రమల నుండి బయట పడేయటకు కాదు. భయంకరమైన అగ్నిగుండంలో వారు దేవుని సన్నిధిని అనుభవించారు. దేవుడు వారితో ఉన్నందున యవనస్తులు భద్రపరచబడటే కాకుండా అక్కడ చూస్తున్న రాజుకు ఇతర జనులకు తమ దేవుని శక్తి చాలా గొప్పదని ప్రత్యక్షపరిచారు. వారంత ధైర్యంగా ఆ శ్రమను ఎదుర్కొనటం బట్టి రాజు దేవాది దేవుడి శక్తిమంతుడని నమ్మాడు. అందుకే తన ఆజ్ఞను వెనుకకు తీసుకున్నాడు. వారు ఆత్మీయంగా నమ్మకంగా ఉన్నందున వారి పట్ల ప్రజలకు గౌరవం పెరగడమే కాకుండా తమ దేవుణ్ణి వారు మహిమపరిచారు. మనం కూడా ఏ పని చేస్తున్నా దేవుని మహిమపరచాలి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు అన్యుల మధ్య ఉంటున్నా కూడా తమ దేవుని ఎప్పుడూ మర్చిపోకుండా విధేయత చూపించారు నాన్న. ఆ సంగతి మాకు గుర్తు చేసినందుకు మీకు స్తోత్రం. మేము కూడా ఎప్పుడు శోధనలో పడకుండా, మీకు వ్యతిరేకంగా ఏ పనులు చేయకుండా, రాజీ పడకుండా జాగ్రత్తగా ఉండగలిగే శక్తిని మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.